తెలంగాణ రైతులందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Crick Signatures YouTube channel. So ఈరోజు మనకైతే పదిహేనో తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఇటువంటి జిల్లాల వారికి ఇటువంటి రైతన్నల ఖాతాల్లో ఏదైతే మన మేనిఫెస్టోలో చెప్పినట్టుగా సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు భరోసాకు సంబంధించిన rythu bandhu పేరును అనేది మార్చి రైతు భరోసా కింద ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మనకు రెండు సీజన్లు కలుపుకొని యాసంగి మరియు ఖరీఫ్ సీజన్ సంబంధించిన ఏదైతే రెండు పంటలకు సంబంధించిన పెట్టుబడుల సాయం కింద ఇచ్చే డబ్బులు అనేది రెండు సీజన్లు కలుపుకొని ఒకేసారి పదిహేను వేల రూపాయలు అనేది పెట్టుబడుల సాయం కింద మేనిఫెస్టోలో చెప్పినట్టుగా మనకు ఈ రోజు నుంచి ఏదైతే ఇప్పటివరకు జమ చేసిన రైతు భరోసా డబ్బులలో ఈరోజు ఎన్ని జిల్లాల వారికి ఈ రైతు భరోసా డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, అలాగే ఈ డబ్బులు అనేది ఏ జిల్లాల వారికి రాష్ట్ర వ్యాప్తంగా మనకైతే డబ్బులు అనేది జమ కాబోతున్నాయి, అలాగే జమ అయిన లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు. అలాగే ఈరోజు ఎన్ని జిల్లాల వారికి ఈరోజు, రేపు, ఎల్లుండి మనకైతే మూడు రోజులు ఏ జిల్లాలలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ చేస్తారన్న దానిపై లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అలాగే జిల్లాల వారీగా, మండలాల వారీగా లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది రైతు భరోసా కింద. అలాగే రైతు భరోసా డబ్బులు అనేది పొందాలంటే ఇటువంటి వారికి మాత్రమే, అలాగే ఇటువంటి పంట వేసిన వారికి మాత్రమే, అలాగే ఇటువంటి అప్డేట్స్ ఉన్న వారికి మాత్రమే ఇటువంటి మనకైతే ఏదైతే రైతు భరోసా రూల్స్లలో ఈ రూల్ అనేది తప్పకుండా ఉండాలి. అలాగే ఈ ఒక్క రూల్ లేకుంటే రైతు భరోసా డబ్బులు అనేది పంపిణీ ఆపివేస్తామని ఆ జిల్లాల వారికి కీలకమైన హెచ్చరికలు అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో సో చిన్న మిస్టేక్స్ ఉన్నా ఇటువంటి వారి ఖాతాల్లో డబ్బులు అనేది పడవు. పెట్టుబడుల సాయం కింద రెండు సీజన్లు కలుపుకొని పదిహేను వేల రూపాయలు అనేది ఎకరం చొప్పున డబ్బులు అనేది పడవు. అలాగే ఇటువంటి అప్డేట్స్తో సహా ఇటువంటి ప్రతిదీ చిన్న మిస్టేక్ లేకుండా ఎవరికైతే అప్డేట్ అనేది ప్రతి ఖాతాకి రెడీ ఉందో సో ఇటువంటి జిల్లాల వారికి ఇటువంటి రైతన్నల ఖాతాలో ఈ రైతు భరోసా డబ్బులు అనేది ఈరోజు పంపిణీ చేస్తున్నాం. అలాగే వారి జిల్లాలు అనేది ఈ వీడియోలను అయితే లిస్ట్ అనేది చూపిస్తాను. అలాగే దాంతో పాటుగా ఏదైతే రైతు రుణమాఫీ ఉందో రైతు రుణమాఫీకి సంబంధించిన కీలకమైన అప్డేట్స్ కూడా రిలీజ్ చేయడం అయితే జరిగింది. రైతు రుణమాఫీ ఇప్పటివరకు యాభై శాతం సర్వే అనేది పూర్తయింది. అలాగే మిగతా యాభై శాతం కూడా ఏ తేదీ నాడు పూర్తిగా సర్వే అనేది పూర్తి కాబోతుంది. సో అలాగే యాభై శాతం పూర్తయిన తర్వాత ఇంకా యాభై శాతం పూర్తయిన తర్వాత ఆ డేట్ అనేది రైతు రుణమాఫీ డబ్బులు అనేది రైతన్నుల ఖాతాలో ఏ తేదీ నాడు జమ కాబోతున్నాయి, అలాగే రైతు రుణమాఫీ పూర్తి సర్వే అయిన తర్వాత ఏ డేట్ నాడు రైతు రుణమాఫీకి సంబంధించిన ఎవరైతే రుణాల కింద క్రాప్ లోన్స్ కింద రుణాలు తీసుకున్నారో సో అటువంటి వారికి ఎప్పుడు ఈ రుణమాఫీ అనేది జరుగుతుందన్న దానిపై కీలక అప్డేట్స్ అనేది రిలీజ్ చేయడం అయితే జరిగింది. సో ఆ అప్డేట్స్ ఏంటనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం. చూడడమే కాకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఈ వీడియోలో అయితే చెప్పేది రుణమాఫీ డబ్బులు అనేది ఎప్పుడు పడుతున్నాయి, అలాగే ఈరోజు రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు కూడా ఏ జిల్లాల వారికి పడుతున్నాయి, అలాగే మొదటిగా మనకైతే రైతు భరోసాకు సంబంధించిన ఫస్ట్ ప్రయారిటీ అంటే మొదటి వారికి ఎవరికైతే డబ్బులు అనేది పంపిణీ చేస్తున్నారో సో దాన్ని కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో ఖచ్చితంగా వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే చూడండి. సో ఎందుకంటే లాస్ట్ వరకు చూడమంటున్నానంటే వీడియో మధ్య మధ్యలో ఇన్ఫర్మేషన్ అనేది మీకైతే దొరుకుతుంది. ఎందుకంటే చిన్న ఇన్ఫర్మేషన్ అనేది మిస్ అయినా మీరైతే పూర్తిగానైతే ఇన్ఫర్మేషన్ అనేది లాస్ కావచ్చు. సో ఖచ్చితంగా ఈ వినే వీడియోనైతే లాస్ట్ వరకు అయితే వినడానికైతే ఉండండి. ఎందుకంటే లాస్ట్ వరకు వింటేనే ప్రతిదీ మీకైతే అర్థం కాకుండా ప్రతిదీ అర్థమైనట్టుగా తెలుస్తుంది. సో లాస్ట్ వరకు ఉండి వీడియోనైతే మంచిగానైతే చూడండి ఇన్ఫర్మేషన్ అనేది. అలాగే లాస్ట్ వరకు చూడడం కాకుండా ఎవరైనా మన ఛానల్ని మొదటిసారిగా చూస్తుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీకు ప్రతి నోటిఫికేషన్ అనేది మీకైతే వస్తుంది. ఏ వీడియో చేసినా, ఏ ఇన్ఫర్మేషన్ సంబంధించిన వీడియో చేసినా, రైతులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి, రాష్ట్ర ప్రభుత్వంలో కొత్త పథకాలకు సంబంధించిన ఏ ఇన్ఫర్మేషన్ వచ్చినా మీకు నేరుగా మీకైతే తెలుస్తుంది. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. అలాగే ఇప్పటివరకు వీడియోని ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే ఒకసారి ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఖచ్చితంగా మీకైతే యూజ్ అవుతుంది అనుకోవచ్చు. సో మీలాంటి తెలియని వారు కూడా మీరు లైక్ చేయడం ద్వారా వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది. సో ఇక లేట్ చేయకుండా మనమైతే వీడియోలోకి వెళ్ళి వెళ్ళి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికైతే ఆగస్టు ముప్పై ఒక్క తారీఖు వరకు మనకు రుణమాఫీకి సంబంధించిన పద్దెనిమిది వేల కోట్ల రుణమాఫీ చేయవలసి ఉండగా ఉండే, కానీ ఆ పద్దెనిమిది వేల కోట్ల రూపాయల్లో మనకి కేవలం పదకొండు వేల కోట్ల రూపాయలు మాత్రమే ఇప్పటి వరకు రుణమాఫీ అనేది జరిగినట్టుగా తెలుస్తుంది. సో పదకొండు వేలు అంటే మనకి దగ్గర దగ్గర మనకి ఇంకా ఆరు మనకైతే ఏడు కోట్ల రూపాయలు ఏడు వేల కోట్ల రూపాయలు అనేది ఇంకా రాష్ట్ర ప్రభుత్వం దగ్గరనే రైతన్నుల ఖాతాల్లో జమ చేసే రుణమాఫీ డబ్బులు అనేది ఉండిపోయాయి. సో ఈ ఉండిపోయిన డబ్బులు ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వంలో మనకైతే రైతన్నుల సర్వే చేసిన ప్రకారం ఐదు లక్షల మంది అనేది బయటకైతే వచ్చారు. ఓన్లీ యాభై శాతం పర్సెంట్లో మాత్రమే ఐదు లక్షల మంది ఇప్పటివరకు రుణమాఫీ కాలే. ఎందుకు కాలే అంటే చిన్న చిన్న ఏదైతే టెక్నికల్ ఇష్యూస్, ఆధార్ కార్డు అనేది పేర్లు అనేది ఒకే విధంగా లేకపోవడం వల్ల వారికైతే ఈ రుణమాఫీ డబ్బులు అనేది జమ కాలేదు. సో ఇక్కడ క్లియర్గా చూసుకున్నట్టయితే పద్దెనిమిది వేల కోట్ల రూపాయలలో ఓన్లీ పదకొండు వేల కోట్ల రూపాయలు అనేది రుణమాఫీ అయితే జరిగింది. సో మిగతా ఏడు వేల కోట్ల రూపాయలు అనేది మనకు ఏదైతే ఈ రుణమాఫీ సర్వే జరుగుతుందో పూర్తి శాతం ఇప్పటివరకు యాభై శాతం జరిగిందని అయితే చెప్పడం అయితే జరిగింది. సో వంద శాతం పూర్తయిన తర్వాత మనకైతే ఇప్పటివరకు నాలుగు లక్షలే మనకైతే యాభై శాతంలో వెళ్ళింది కాబట్టి ఇంకా యాభై శాతంలో ఇంకా నాలుగు లక్షలు అయితే మనమైతే వేసుకుందాం. సో మొత్తంగా రౌండ్ ఫిగర్ తొమ్మిది లక్షల రూపాయలు అనేది జరిగితే మనకు ఇంకా ఏడు వేల కోట్ల రూపాయలు అనేది ఈ తొమ్మిది లక్షల మందికి రైతన్నల ఖాతాల్లో జమ చేయాల్సిందిగా ఉండే. అలాగే బడ్జెట్ సరి సరిపోకపోతే ఇంకా ఐదు వందల కోట్ల రూపాయలు కూడా మనకైతే రైతు రుణమాఫీకి తెచ్చుకొని ప్రతి ఒక్క రైతుకి న్యాయం చేకూర్చేలాగా మనకైతే రైతన్న రుణమాఫీ ఖాతాల్లో రుణమాఫీ చేయడంతో పాటుగా వారికి రైతు భరోసా డబ్బులు కూడా నేరుగా ఖాతాలో జమ చేస్తామని కూడా మన తుమ్ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే అన్నారు. సో ఎవరైతే రైతు రుణమాఫీ కాలేదో సో వారికి సెప్టెంబర్ పద్దెనిమిదో తారీఖు నాడు నేరుగా రైతన్నల ఖాతాలో రుణమాఫీ డబ్బులు అనేది పంపిణీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. అలాగే ఇక చూసుకున్నట్టయితే రైతు భరోసా డబ్బులు పెట్టుబడుల సాయం కింద. సో మనకైతే రైతు భరోసా డబ్బులు ఎప్పుడో జూలై జూన్లో ఇవ్వాల్సిందిగా ఉండే, కానీ మనకైతే రైతు రుణమాఫీకి సంబంధించిన డబ్బులు అనేది పంపిణీ చేయడం ద్వారా ఈ రైతు భరోసా డబ్బులు అనేది లేట్ అవ్వడం అయితే జరుగుతుందని అయితే అప్పుడు చెప్పడం అయితే జరిగింది. సో ప్రభుత్వం వచ్చి ఎనిమిది తొమ్మిది నెలలు అయిపోతున్నప్పటికీ ఇప్పటి వరకు రైతు భరోసా డబ్బులు అనేది విడుదల చేయలేదు. ఎందుకు చేయలేదని అడిగితే రెండు విడతల్లో కలిపి ఒకేసారి పదిహేను వేల రూపాయలు అనేది rythu Bharosa కింద జమ చేస్తాం, అందుకే ఈసారి లేట్ చేస్తున్నామని కూడా వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. సో పూర్తిగా రైతు భరోసా డబ్బులు కూడా ఎకరానికి పదిహేను వేల రూపాయల చొప్పున ఏ తేదీ నాడు జమ అవుతుందని మనం ప్రశ్నిస్తే రాష్ట్ర ప్రభుత్వాన్ని మొత్తంగా ఎవరైతే రైతన్నలు ఉన్నారో పెట్టుబడుల సాయం కింద ఎదురు చూస్తున్నారో ఈసారి పంట వేసిన వారికి రైతుల ఖాతాల్లో మాత్రమే రైతు భరోసా డబ్బులు సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు లోపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లాల వారి రైతన్నల ఖాతాల్లో సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు ఈ డబ్బులు అనేది పంపిణీ చేస్తాం. అలాగే పంపిణీ చేయడమే కాకుండా ఎవరైతే రైతన్నలు ఉన్నారో కొత్త దరఖాస్తు చేసుకున్నారో అటువంటి వారిని కూడా rythu Bharosa డబ్బులు అనేది పంపిణీ చేస్తామని కూడా చెప్పడం అయితే జరిగింది. సో ఇక్కడ మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను ఈ అప్డేట్ అనేది. సో రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని కొన్ని జిల్లాల వారికి సెప్టెంబర్ ఇరవై ఎనిమిది తారీఖు వరకు ఈ డబ్బులు అనేది పంపిణీ చేస్తాం. అలాగే నేరుగా రైతన్నల ఖాతాలో డబ్బులు పడాలంటే మీకు తెలిసిన విషయమే, ప్రతి వీడియోలో అప్డేట్ అయితే చెప్తున్నాను. ఎన్పిసిఐ ఈకేవైసీ అప్డేట్ అనేది చేయించుకోండి. సో ఇది చేయించుకుంటేనే మీ డబ్బులు అనేది సెక్యూరిటీగా ఉంటుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పైసా లెక్కతో సహా అలాగే నేరుగా మీ ఖాతాలోకి తొందరగా జమ కావడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి. సో దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఇది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. Thank you guys.